ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో చేస్తున్న రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి, మందా సంజీవరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, బీఆర్ఎస్ పార్టీ మండల మరియు మున్సిపాలిటీ నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్న ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులకు ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయడంలో విఫలమైందని మాజీ మంత్రి మల్లారెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేస్తుందని మల్లారెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్లు పాలించి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దారని అన్నారు. ఇరవై రెండు నెలల నుండి ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులు అధికారుల చుట్టూ తిరిగినా, మంత్రుల దగ్గరికి వెళ్లినా పట్టించుకోవడం లేదని అన్నారు. చదువుకుంటున్న విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఘట్కేసర్ మండల రైతుల రుణమాఫీ మరియు విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే ఇవ్వాలని మల్లారెడ్డి డిమాండ్ చేశారు.
రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వెంటనే మీరు స్పందించాలా. ఈ రైతుల యొక్క గోస మీకు మంచిది కాదు. ప్రభుత్వం చెవులుండి చూడలేని, కళ్ళుండి చూడలేనటువంటి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మనం అందరం కూడా సంఘీభావంకి వచ్చినటువంటి మల్లన్న గారికి భారత్ మాతాకి, భారత్ మాతాకి. రైతు లేనిదే
మన ఆదిలాబాద్ రామోజన్న గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాజ్యం లేదు, భోజ్యం లేదు.
నశించాలి, నశించాలి.
జై జవాన్, జై కిసాన్, జై మీరు అదే విధంగా ఇక్కడ లోకల్ గా మేమే నాయకులం, మేమే కాంగ్రెస్ అన్ని చేస్తున్నామని కొబ్బరికాయలు కొడుతున్నారు ఎమ్మెల్యేని ఎంపీని పిలవకుండా. అరే దద్దమ్మలారా, మీకు అవి చేతనవుతున్నాయి. ఇవి రైతుల గురించి సీఎం ఇంటికాడ పోయి అడిగే చేతనైతలేదా? ఏమనంటే మల్లారెడ్డిని గెలిపించారు, లేకుంటే ఈటల రాజేందర్ గారిని గెలిపించారు, మేము ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు. అరే నాయనగారు, మీరు ఇంట్లో వండుకోతే రోజు ఎంపీ ఎమ్మెల్యే లేకుంటే కొబ్బరికాయలు ఎట్లా కొడుకుర్రా? మీకు సిగ్గు శరం ఉంటే సీఎం ఇంటి దగ్గరికి పోయి ఈ పదకొండు వందల మంది రైతుల ముందు మాఫీ చేయాలి. లేకుంటే చేత లేకుంటే చేత కాదని చెప్పండి. మేము మల్లారెడ్డి గారిని బట్టి ఈటల రాజేందర్ బట్టి ఎట్లాగో సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుంటానని ఈటల రాజేందర్ గారు చెప్పారు. మల్లారెడ్డి గారు ఆనాడు మాట్లాడారు శ్రీధర్ బాబుతో. దీన్ని సాల్వ్ అయ్యే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తాం. బిడ్డ, మీరు చంద్రాలకెళ్ళి ఫోన్లు చేసుకుంటా ఏ అది నాలుగు రోజులు నడుస్తుంది, మూడు రోజులు నడుస్తుంది, ఏ అది కాదు ఇది, ఏ అది రాదు, ఏ లేకుంటే సొసైటీలో చైర్మన్ చేసేది తప్పు, ఆయన నలుగురు ఈయన నలుగురు కాదు బిడ్డ. మీరు దమ్ముంటే శాంక్షన్ చేయండి, లేకుంటే రోడ్ల మీద తిరగని బిడ్డ. మీరు కొబ్బరికాయలు కొడతాకు మోతబర్లు శాంక్షన్ చేపిస్తాం చేత కాదా? మీరు చేత కాకుండా ఇంట్లో పండుకోండి. ప్రోటోకాల్ లేదు అని విధంగా కొబ్బరికాయలు కొడతారు. మరి మీరే మల్లారెడ్డి పోటీ చేసిరని మరి మల్లారెడ్డిని కొట్టుకుని లేకుండా మీరెందుకు కొడుతారు అన్న తిప్పన కొడుకులారా? మీ దమ్ముంటే, మీ ధైర్యం ఉంటే ఏ విధంగా కొబ్బరికాయలు కొట్టి మేము చేస్తున్నాం, మేము పడగొడుతున్నాం అంటారు కదా, ఆ పడగొట్టుడు వచ్చి రైతులకు పడగొట్టి చూపించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతు బంధువులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
జరిగింది. ఈ బ్యాంక్ కాదు, మేము వేరే బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాం కాబట్టి ఆ బ్యాంక్ నుంచి ఫార్వర్డ్ చేయాలని చెప్పి జరిగింది. మరి ఆ బ్యాంక్ నుంచి కూడా ఫార్వర్డ్ చేసిర్రు. ఆ బ్యాంక్ నుంచి ఫార్వర్డ్ చేసినాక వెరిఫికేషన్ చేసిర్రు. పదకొండు వందల తొంభై ఎనిమిది మంది ఎంతో దాని ఒక లిస్ట్ తీసిర్రు. ఆ లిస్ట్ తీసి ఎనిమిది కోట్ల పైన రుణమాఫీ జరగాలని చెప్పి ఎన్నిసార్లు విన్నవించిన బ్యాంకు ఆధ్వర్యంలో, బ్యాంకు డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కానీ, మన జేఏసీ రైతుల ఆధ్వర్యంలో కానీ ఇంతమంది బ్రహ్మాండంగా ఎన్నిసార్లు రిప్రజెంట్ చేసినా ఇక చేస్తాం, అగ చేస్తాం, ఇక చేస్తాం, అగ చేస్తాం. మొన్న తేటతెల్లం అయిపోయింది. ఆ ఏదైతే మన ఇరిగేషన్ మన అగ్రికల్చర్ మంత్రి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారంటే ఇక బంద్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో మీ రైతులందరికీ మా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున కానీ లేకపోతే మన తరఫున కానీ అందరం సంఘీభావంగా ఉంటాం. ఎప్పుడు పిలిచినా, ఏ కార్యక్రమాన్ని పిలిచినా మేము వస్తాము, మీకు మద్దతు ఇస్తాము. ఎట్టి పరిస్థితుల్లో మనం విశ్రమించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రుణమాఫీ సాధించి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు మన ఘట్కేసర్ రైతులకు కల్పించినట్టయితే నిజంగా మీరు అందరూ కూడా రైతులకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు, ఎంతో అవసరం ఉన్న వాళ్ళు. ఈ అవకాశం మమ్మల్ని పిలిచి ఈ అవకాశం ఇచ్చిన రైతు నాయకులందరికీ పేరు పైన ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
మా రుణమాఫీ సాధన సమితికి.
ధర్నా కూర్చున్నారు. వాళ్ళకు సాంఘీభావం తెలుపుతందుకు ఈరోజు నేను వచ్చిన. తప్పకుండా ఇరవై నెలల సంధి వాళ్ళు ఏ మంత్రినైనా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని, వాళ్ళు కలెక్టర్ను, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా అడిగిర్రు. ఇప్పటిదాకా వాళ్ళకు రుణమాఫీ కాలేదు. ఇరవై పద్దెనిమిది వందల పదకొండు వందల ఎనభై తొమ్మిది మందికి రుణమాఫీ కాలేదు. ఇక్కడ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ. కాంగ్రెస్ వచ్చింది, హల్ల కొల్లోలం అయిపోయింది తెలంగాణ అంతా. ఎక్కడ చూడు గత పదేళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇంత ఇబ్బంది రాలేదు. ఈరోజు కాలేజీ వాళ్ళంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్ వచ్చేసారు. కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం? బీసీ పిల్లలు చదువుతారు, ఎస్సీ పిల్లలు చదువుతారు, మొత్తం స్కాలర్షిప్ మీద ఆ పిల్లలు చదువుతారు. వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టం అవుతుంది అంటే అంత నష్టం అవుతుంది. కాబట్టి ఇమీడియట్గా దయచేసి మన సీఎం గారికి చెప్తున్నా, ఇమీడియట్గా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి, మా ఘట్కేసర్ రైతులకు రుణమాఫీ చేయాలి. ఈ రోజే తప్పకుండా సీఎంను అపాయింట్మెంట్ కోరుతా, మా రైతులను సీఎం తని తీసుకొని పోతా.